హాయ్ హలో అందరికి నమస్తే. అందరు బాగుంటారు, ఎలా ఉండరు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఇక్కడ వచ్చేసి అయితే లైవ్ పెట్టానండి. లైవ్ పెడితే వీడియో పెడదాంలే జాకెట్ కటింగ్ అని నేను పెడితే ఇంకా లైవ్ సరిగ్గా రాలేదని ఇంక బ్యాక్ పార్ట్ వరకు వేసి ఇంకా ఆఫ్ చేసానండి. బ్యాక్ పార్ట్ ఒకవేళ మీరు చూపించాలనుకుంటే లైవ్లోకి వెళ్ళండి. ఇంక ఇక్కడైతే చూడండి, ఇంకా వీడియో లెంత్ అయిందని ఇంకా నేను గబగబా అయితే వీడియో చేస్తున్నా. ఇక్కడ వచ్చేసి కూడా బ్యాక్ ఫ్రంట్ రెండు ఒకే మోడల్ అండి, ఒకే మోడల్ పెట్టుకుంటున్నా. వెనకైతే స్టార్ నెక్ పెట్టుకుంటున్నా, ఫ్రంట్ బ్యాక్ అయితే ఇంకా అదిగోండి నేను తిప్పినట్టు తిప్పుకొని కొంచెం కట్ చేసుకొని ఉల్టా తిప్పుకోవటమే, ఉల్టా పల్టా. ఇక్కడ వచ్చేసి ఇంకా పైన కుట్టేసుకోవటమే, జాయింట్లు ఏమి వేయట్లేదు, ఎందుకంటే అది జారిపోయే క్లాత్ కాబట్టి. మెడ అయితే ఒకసారి చూసేయండి, ఫ్రంట్ నెక్ అదిగోండి సూపర్గా అంటే సూపర్గా వచ్చింది చూడండి. వీడియో చూస్తారు కానీ లైక్ అయితే చేయట్లేదు, ప్లీజ్ అండి ఒక లైక్ అయితే చేయండి. జాకెట్ అయితే ఇంకా కొలత వేసుకొని మళ్ళీ హెచ్చు తగ్గులు ఉంటే అన్నీ కటింగ్ చేసుకోవాలండి. అట్లా మధ్యలో పెట్టుకొని అయితే ఇంకా ఫ్రంట్ పార్టు టిక్కులు పెట్టుకోవడం అండి. అన్నీ బండ గుర్తులతోనే, కటింగ్ కూడా బండ గుర్తులతోనే పెట్టాను. నచ్చితే చూడండి. ఇంకా అలా అయితే జాయింట్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇంకా వేసుకున్నాక దాన్ని స్ట్రైట్గా అయితే వేసుకోవాలండి. పర్ఫెక్ట్ షేప్లో వచ్చింది. ఫ్రంట్ పార్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా వచ్చింది. సేమ్ నేను చెప్పే విధంగా అయితే అర్థం కాలేదంటే కామెంట్ చేయండి, నేను మళ్ళీ వేరే వీడియో అయితే చేస్తా, మళ్ళీ షార్ట్ వీడియో అయినా పెడతా, ఓకేనా. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా రెండు అయిపోయినాయి అండి. ఇంకా జాయింట్ అయితే వేసుకోవాలి కదా, అట్లా స్ట్రైట్గా పట్టుకోవాలి, మనకు అర్థమైపోతూనే ఉండదు, ఆ షేప్ అనేది వచ్చేసిద్దండి పర్ఫెక్ట్గా క్రాస్ కటింగ్ షేప్ అయితే. వాటికైతే జాయింట్ వేసుకోవాలి. నేనైతే చేతులు ఇంకా తీయలేదు కానీ నేను డిసైడ్ కాలేదు, నేను పొట్టి చేతులా పొడవు చేతులా అన్నట్టుగా. ఇప్పుడైతే పొడవు చేతులే పెట్టుకున్నా, లైనింగ్ సరిపోదు అయినా కూడా ఏం కాదు, ఎందుకంటే క్లాత్ మందంగా ఉంది కాబట్టి, నేను నాదే కాబట్టి నేను వేసుకోగలుగుతున్నా. కొంచెం తక్కువైనా కూడా కొంచెం అయితే తక్కువైంది. జాయింట్ వేసుకోవచ్చు, ఇంకా అసలు లైనింగ్ వేసుకోకూడదు అనుకున్నా, అయినా కూడా వేసుకున్నా. ఇప్పుడు నేనైతే కప్ హ్యాండ్స్ అయితే పెట్టుకున్నా, మా కప్ హ్యాండ్స్ అయితే పెట్టుకుంటున్నా. ఇంకా అక్కడైతే చూడండి ఎలా గీసుకోవాలి. బుట్ట చేతులకైనా కూడా అంతేనండి. కాడితే దీన్ని లోతు ఎక్కువ తీసుకోవాలి, లోతు ఎక్కువ తీసుకుంటే బుట్ట పైకి లేచిద్దని నేను లోతు ఎక్కువ తీసుకోలేదు, కొంచెమే వేసుకోవాలన్నా. బా ఇది ఆఫ్ చేద్దాం అనుకుంటే మర్చిపోతా నేను ఒక ఆరమైంది దాన్ని. ఇంకా ఈ మెసేజ్లు వచ్చినప్పుడల్లా ఇది ఒక రిస్క్ అవుతుందండి. జాగ్రత్తగా అయితే కుర్చీ అయితే పెట్టుకోండి, ఏమనుకోవద్దండి. మెసేజ్లు ఓకే అది పెట్టారు పిల్లలు అయితే, ఇంకా అదైతే తీసేపియాలి. ప్రతిసారి వీడియోలో డిస్టర్బెన్స్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి చూడండి, చిన్నగా వేసుకోవాలి. మనం గుర్తు బండ గుర్తులు పెట్టుకుంటే ఈజీగా అయిపోద్దండి. దీనికైతే చెప్పలేదు నేను ఈ హ్యాండ్స్ పెట్టేటప్పుడు. ఇప్పుడు ఇంకొక హ్యాండ్స్ పెడతాగా అప్పుడైతే చూపిస్తా చూడండి, బాగా నీట్గా వచ్చేసిద్ది. వీడియో లెంత్ అయిపోతుందని ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పెట్టిన. అదిగోండి కొద్దిగా ఉండి లేనట్టుగా ఇక్కడ చూడండి, అదిగో అట్లా బండ గుర్తులు పెట్టుకొని అక్కడికైతే హోల్డ్ చేసుకోవాలి చిన్నగా నిదానంగా అయితే. తర్వాత అటువైపు నుంచి ఇటు చేసుకోవాలి. అలా అయితే కుట్టుకోవాలి, బాగుంటుందండి కప్ హ్యాండ్స్. కాబట్టి నేను మన వీడియోలో ఉంది చూడండి, రెండు మూడు నేను కూడా చూసా, వేసుకున్నా చూడండి. కాకపోతే పట్టు చీరలకు వాటికి బాగుంటాయి. వీటికి లుక్ ఎట్లా ఉంటుందో చూద్దాం. మన చేతిలో పనేగా, నచ్చితే ఉంచుకుందాం లేకపోతే తీసేద్దాం అన్నట్టుగా. కాబట్టి ఇప్పుడు ట్రెండింగ్ ఇదేనండి. మీకు నచ్చితే కుట్టించుకోండి, అలానే కుట్టుకోండి. ఇంక ఇట్లా మనం బయట కుట్టించుకోవాలంటే 300 200 కావాలంటే, ఇంక మా దగ్గర అయితే బ్లౌజ్ కుట్టినందుకైతే 150. ఇంక మోడల్ పెడితే ఇంకా ఏమన్నా ఉంటాయి కానీ ఇంకా మామూలుగానే అండి. ఇక్కడ చూడండి, ఇంకా అలా కట్ చేసుకోవాలి. ఇదైతే మిగిలింది లేకపోతే ఇప్పుడు చిన్నపిల్లలకి ఏదో ఒకటి ఏదో ఒకటి ఉంటుందిగా అని అది అయితే పక్కన పెట్టుకున్నా. ఇంకా షేప్ పట్టి అయితే వేసుకున్నా, ఇదైతే పక్కన పెట్టుకున్నా. ఎప్పుడైనా ఎవరికైనా పనికి వస్తాయని. అంతా డిస్టర్బెన్స్ ఉంది, పక్కన పని చేస్తారు, అందుకోసమే ఇంకా అదంతా సౌండ్ వినపడుతుంది, ఏమనుకోవద్దండి. ఇంక ఇక్కడి నుంచి అయితే జాయింట్ చేసుకోవాలి. అలా అయితే చూసుకొని పెట్టుకోవాలి. జాయింట్ అయితే చేసుకోవాలి. అలా మనం టిక్కులు పెట్టుకుంటే తొందర తొందరగా అయిపోద్ది. మొత్తానికైతే జాయింట్ కూడా చేసిన రెండు. ఇప్పుడైతే ఇంకా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు జాయింట్ చేస్తున్నా. మనం హ్యాండ్స్కి వేసేటప్పుడు మాత్రం మధ్యలో ఏం చేసుకోవాలండి అంటే అట్లా కూడా వేసుకోవచ్చు, మీకు ఎట్లయినా వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే బొట్ట చేతులు ఎవరైనా పెట్టుకున్నట్టయితే ఫస్ట్ అయితే జాయింట్ కానించి వేసుకోవాలి. వేసుకుంటాను నేనైతే. కొంతమంది ఒక్కొక్కలా ఒక్కొక్కలాగా, ఇంకా నేనైతే కుట్టే విధానంగానే నేనైతే చెప్తాను. ఓకేనా? ఈ వీడియో వచ్చి లైక్.